గ్రేటర్ విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అనూహ్య ఫలితం వెలువడింది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పద్దెనిమిది మంది క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారు. వైసీపీ సభ్యులకు అనుకూలంగా కూటమి ఓట్లు వేసినట్లు తెలుస్తుంది. ముప్పై రెండు మంది బలంతో బరిలోకి దిగిన వైసీపీకి యాభై ఓట్లు పోలవగా పద్దెనిమిది మంది కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారు. వైసీపీ నుంచి ఇరవై నాలుగవ వార్డు కార్పొరేటర్ పద్మారెడ్డి గెలుపొందారు. పదిలో తొమ్మిది స్థానాలను కూటమి కైవసం చేసుకుంది. నలుగురు కూటమి కార్పొరేటర్లు పోలింగ్కు దూరంగా ఉన్నారు.
నేను చెప్తున్నాను కదా, వ్యక్తిగత పనుల వల్ల, వ్యక్తిగత అభిప్రాయాల వల్ల మానిన వాళ్ళు కూడా ఒకసారి డిస్కస్ చేస్తారని ఓపెన్ గా చెప్తున్నాను. నేను ఒకటి ఓడిపోలేదని చెప్పలేదు, ఓడిపోయిందని చెప్పాను. ఎక్కువ ఓట్లు మెజార్టీ వచ్చినాయి కూడా, రెండు సీట్లు ఎక్కువ వచ్చాయి. మరి అవతల నుంచి ఓటు వచ్చింది నేను చెప్పానా?
సార్, జనసేనకి స్టాండింగ్ కమిటీలో ఎందుకు అవకాశం లేదు సార్?
రాజకీయాల్లో ఇది సీక్రెట్. జనసేనకి ఇవ్వకపోవడం లేదు, వాళ్ళు పాలసీ మీటర్ తీసుకున్నారు. మీరు పది పోటీ చేయమని, ఈసారి మాకు అందరినీ పోటీ చేయమని వాళ్ళు ఇచ్చింది. వంశీ గారి నాయకత్వంలో వారు చెప్పిన సిద్ధాంతం మీదకు మేము పోటీ చేయండి.
కార్పొరేటర్లు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని చూసి కార్పొరేటర్లు కూడా ఈ రోజు మనం తప్పు చేస్తున్నామేమో, మనం ఎట్టి పరిస్థితుల్లో ఉండగా కూడా ఈసారి మన ఈ కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఇవ్వాలని ఉద్దేశంతో ఉన్నారని తెలిసి క్యాంపు రాజకీయాలు చేసినా సరే, క్యాంపు నుంచి స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చినా సరే, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పది మంది మా అభ్యర్థులు.